Hi friends, welcome back to my channel. Idhe na prapancham. ఈరోజు అయితే కనుక ఒక మంచి కర్రీ అయితే మీకు చూపించాలనుకుంటున్నానండి. ఇది చాలా టేస్టీగా ఎమ్మీగా అయితే ఉంటుంది. అదేంటంటే కాలీఫ్లవరు అలాగే గోరుచిక్కుడుగా అయితే ఒక కర్రీ అనమాట. కాలీఫ్లవరు గోరుచిక్కుడుగా చాలామంది అయితే ఇష్టంగా తింటారు, కొంతమంది అయితే అస్సలు తినరు. మా ఇంట్లో మా మామయ్య గారు కూడా అలా కాలీఫ్లవర్ చూసినా గోరుచిక్కుడుగా చూసినా ఏంటి ఈరోజు ఇదా అని అంటూ ఉంటారనమాట. ఇలా కనుక చేస్తే లొట్టలు వేసుకుంటూ తినాల్సిందే. ఈరోజైతే ఇలా చేసాను, చాలా టేస్ట్గా ఉందన్నారు. అందుకే మీకైతే నేను వీడియో తీసైతే పెట్టాను. తప్పకుండా ఇలా ఫాలో అయిపోండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్లు 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న దాంట్లో పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా అయితే వేస్తున్నాను. టమాటా వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అయితే వస్తుందండి కర్రీకి. కాలీఫ్లవర్ కానీ గోరుచిక్కుడుకాయ కానీ అయితే ఎక్స్ట్రా ఫ్లేవర్ అయితే వస్తుంది అన్నమాట. మంచి టేస్ట్ కూడా వస్తుంది. పచ్చిమిర్చి అయితే కనుక ఇలా ట్రాన్స్పరెంట్గా అయితే ఫ్రై అవ్వాలి. ఈ పచ్చిమిర్చికి ఒక స్పెషల్ ఉందండి, ఇక్కడ కర్ణాటకలో పండుతాయి అన్నమాట ఈ పచ్చిమిర్చి. వీటినే బాడిగి పచ్చిమిర్చి అని అంటాం మేము. ఆంధ్రాలో అయితే కనుక మెలికల కాయలు అని అయితే మాత్రం అంటున్నారు మా వాళ్ళందరూ కూడా. అవి పచ్చికాయలు అనమాట, చప్పగా ఉంటాయి, కారంగా అయితే ఉండదు. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత టమాటా కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 ఆనియన్స్ అయితే కట్ చేసి ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. ఫ్రై అవ్వడం ఒకటే లేట్ అనమాట, చాలా త్వరగా అయితే కుక్ అయిపోతుందండి. దీంట్లో కొద్దిగా పసుపు వేసి మూత పెట్టి ఉంచితే చక్కగా అయితే కనుక మగ్గిపోతుంది అది మొత్తం. ఇలా మగ్గిన తర్వాత గోరుచిక్కుడుకాయలు కట్ చేసి క్లీన్ చేసి అయితే పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు అయితే వేసేసి ఇవి కూడా బాగా ఫ్రై చేయాలి. ఎప్పుడైనా సరే మనం కూరగాయలు వండేటప్పుడు సరిగ్గా కనుక ఫ్రై చేయకపోతే పచ్చి వాసన రావడమే కాకుండా త్వరగా అయితే కుక్ అవ్వదండి ఆ కర్రీ. కొద్దిగా ఎక్కువగా ఫ్రై చేస్తేనే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. రుచికి తగినంత సాల్ట్ అయితే వేసి మరొకసారి కలిపి మూత పెట్టేయాలి. ఇలా మగ్గిన తర్వాత కాలీఫ్లవర్ వేసేసుకోవాలి. ఇది కూడా వేసి చక్కగా అయితే ఇది కూడా మగ్గనివ్వాలన్నమాట పూర్తిగా. ఈ లోపల ఇది మగ్గే లోపల ఒకటే వర్షం అండి, ఒకేసారి మధ్యాహ్నం తెగ కురిసేసింది అనమాట. దానికోసం ఒక వీడియో క్లిప్పింగ్ అయితే తీసాను, మీరు కూడా చూసి అయితే ఎంజాయ్ చేయండి. అసలు ఏమీ చప్పుడు లేకుండా అయితే వర్షం పడిపోయింది. సర్లే వర్షం చూసి వచ్చేటప్పటికి ఇది మనం ఫ్రై చేయలేదు, కూర అయితే మాడిపోతుంది. ఈ లోపల వచ్చేసి ఫ్రై అయితే చేస్తున్నానండి నేను. ఇలా చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ కూడా బాగా మగ్గిపోవాలి. మగ్గే వరకు ఇలా కలిపి మరొకసారి అయితే మూత పెట్టుకోవాలి.
ఇదైతే మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలంటే హైలో అయితే అస్సలు పెట్టకూడదు. చక్కగా మగ్గిపోయింది కదా. మరొకసారి కలుపుకొని దీంట్లో ఇప్పుడు ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఒక మసాలా అయితే చేస్తానండి నేను ఎప్పుడు కూడా. ఆ మసాలా ఇదే, ఏంటంటే జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, ధనియాలు, లవంగ, దాల్చిన చెక్క వేసి అయితే పేస్ట్ కింద చేసేస్తాను నేను పచ్చిదే. అదైతే కొద్దిగా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. మసాలా పౌడర్స్ అయితే వేయాల్సిన పని లేదు ఇంకా. అలాగే రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం, మసాలా వేసాం కాబట్టి కారం అయితే కొద్దిగా తక్కువ పడుతుందండి. ఇదంతా కూడా ఈ ముక్కలకు పట్టే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఈ లోపల ఫ్రెష్గా కరివేపాకు అయితే మా చెట్టు ఉంది, చెట్టు అయితే తీసుకొచ్చి వేసాను. కరివేపాకు వేసుకుంటే కనుక మంచి ఫ్లేవర్తో పాటు మన హెల్త్కి కూడా చాలా మంచిది, అలాగే హెయిర్కి అయితే ఇంకా మంచిది. కాబట్టి కూరలో కరివేపాకు ఎవరు తీసి పడేయకుండా చక్కగా తీసుకుని తినేయండి. నేనైతే అలాగే తింటాను, మీరు కూడా అలా తినండి, హెయిర్ కూడా బాగుంటుంది అనమాట మీకు. మరొకసారి ఫ్రై చేసేసి ఇప్పుడైతే వాటర్ అయితే వేయాలి. ఒక చిన్న గ్లాసులో వాటర్ అయితే వేసి మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేయాలి. మూత పెట్టేసి కుక్ చేస్తే చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, కర్రీ ఉడికిపోతుంటే మా ఇల్లు అంతా గుమగుమలాడిపోతుంది అనమాట. మా వారు ఏంటి చికెన్ కర్రీ చేస్తున్నాం అని కూడా అడిగారు. లేదండి క్యాలీఫ్లవర్ అని చెప్పాను. కర్రీ అయితే ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మనం కొంచెం సేపు సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఆయిల్ పైకి వచ్చే వరకు సిమ్లో పెట్టుకుని స్టవ్ ఆపేస్తే క్యాలీఫ్లవర్ గోరుచిక్కుడు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీ రోటీస్లోకి, రైసు, చపాతీ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు చేసుకుని చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా నా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత నేర్పినట్టు అవుతుంది కదా. ఈ రోజుకి ఇదే వీడియో అండి. ఉంటాను, బాయ్.